నమస్కారం స్వామి.
నమస్కారం. నమస్కారం. తమరు
కాశీ నుంచి వస్తున్నాం.
అలాగా, సంతోషం. మీకు నమస్కరిస్తే కాశీ విశ్వనాథుడికి నమస్కరించినట్టే. కూర్చోండి. చెప్పండి.
స్వామివారి పుణ్యక్షేత్రంలో నిత్యాన్నదాన పథకం ఏర్పాటు చేస్తున్నాం. తమ పేరు మీద రోజు కొందరు భక్తులకి అన్నదానం చేయించమని అర్థించడానికి వచ్చాం.
తప్పకుండా. అన్ని దానాల్లో అన్నదానం ఉత్తమమైనదంటారు. అందుకే పవిత్రమైన తీర్థంలో, పుణ్యక్షేత్రంలో భక్తుల ఆకలి తీరిస్తే అంతకంటే మోక్ష సాధనకి మార్గమేముంటుంది?
నిజం స్వామి.
ఒక్క నిమిషం.
అలాగే.
ఇవిగో స్వామి 20,000. ఏడాది పొడుగునా ప్రతిరోజు నా పేరు మీదుగా కొంతమందికి అన్నదానం ఏర్పాటు చేయించండి.
అలాగే.
సెలవు.
వెళ్ళొస్తాం.
మంచిది.
బాబుగారు, వాళ్ళెవరో, వాళ్ళు చెప్పేది నిజమో కాదో తెలుసుకోకుండా అంత డబ్బివ్వడం.
వారి ముఖాల్లో పవిత్రత తాండవిస్తోంది పార్థసారథి. సర్వసంగ పరిత్యాగులు, దరిద్ర నారాయణ సేవకి నడుం కట్టారు. మన వంతు సాయం మనం చేయడం మన ధర్మం.
ఇలా రోజూ వేలకు వేలిస్తూ పోతే.
<laughs> పిచ్చివాడ, మనం ఎక్కడిస్తున్నామయ్యా? అసలు ఇది మనదా చెప్పు? పుట్టినప్పుడు ఈ డబ్బు సంచుల్ని మన వెంట తెచ్చుకున్నామా? పైవాడిచ్చిన దాన్ని మళ్ళీ వాడికే అర్పిస్తున్నాం. ఆ సరే, మా ఆనందం లేచాడా?
ఏమండి ఏమండి, టైం 11 కావచ్చింది. మామగారి పూజ కూడా అయిపోయింది. తొందరగా లేవండి, లేచి రండి.
మేనేజర్, ఏయ్ మేనేజర్.
అయ్యా,
బాటిల్స్ అయిపోయాయి, తెప్పించి పెట్టు. ఒక గంటలోగా బార్ నిండా ఫుల్ గా ఉండాలి, అండర్స్టాండ్?
నిన్ననే 6 సీసాలు తెప్పించానయ్యా, అప్పుడే అయిపోయాయా?
6 సీసాలేగా, రాత్రి ఫ్రెండ్స్ వచ్చారా, అయిపోయినాయి, తెప్పించి పెట్టు.
అయ్యా, తమరిలా రాత్రనక పగలనక తాగుతూ కూర్చుంటే తమ ఆరోగ్యం ఏమవుతుందో కాస్త ఆలోచించండి.
వద్దు, ఈ ఉపదేశాలు వద్దు.
ఉపదేశం కాదు, పోనీ అభ్యర్థన అనుకోండి. తమరా మత్తులోంచి కాస్త బయటికి రండి. తమ ఆస్తి అంతా హారతి కర్పూరంలాగా ఎలా హరించుకుపోతుందో కాస్త చూడండి.
You are correct. మందు మానేస్తాను, కానీ ఇప్పుడు కాదు, వచ్చే నెల నుంచి మానేస్తాను. అప్పుడు వస్తాను మత్తులో నుంచి బయటికి. కానీ ఇప్పుడు మందు కావాలి.
కాస్త నా మాట వినండి.
Do as I say, I want it immediately.
అమ్మా, అయ్యగారు మళ్లీ సీసాలు తెప్పించమంటున్నారు.
నన్ను ఏం చేయమంటారు మేనేజర్ గారు? ఆ పాడలవాటు మానేయమని నేను ఎన్నిసార్లు ఆయన కాళ్లు పట్టుకుని కన్నీళ్లు పెట్టుకున్నానో మీకు మాత్రం తెలీదు.
నిజమేనమ్మా, భూదేవంతటి ఓర్పున్న ఇల్లాలు కనుక మీ ప్రయత్నం మీరు చేస్తూనే ఉన్నారు. కానీ బాబుగారు అలా, అయ్యగారిని చూస్తే ఇలా, పిల్లల్ని చూస్తే ఇంకోలా.
మేనేజర్ గారు, రాత్రి నుంచి అబ్బాయి అల్లుడు గారు ఇంటికి రాలేదు. ఏమైపోయారో అని భయంగా ఉంది.
ఆ బావమరుదులిద్దరూ ఈ పాటికి ఎక్కడుంటారో నాకు బాగా తెలుసమ్మా.
Caesar, come on, come on, come on, come on, come on.
దెబ్బతిన్నాం బావా.
Caesar అంత మోసం చేస్తుంది అనుకోలేదు.
సీజరే కాదు, ఈ సీజనే మనల్ని మోసం చేసింది. ఒక్కరోజు కలిసి రావడం లేదు.
ఓ పని చేద్దాం, ఇవాళ లాస్ట్ ఛాన్స్ చూద్దాం. ఆ జాక్పాట్ కాస్త ఆడేసి అటు నుంచి బార్కి వెళ్ళి కృష్ణారామ అనుకుని అక్కడి నుంచి హోటల్కి వెళ్ళి వీళ్లతో రేసు ఆడుకుందాం.
ఈ రోజు కూడా ఆలస్యంగా పెడితే అమ్మ అక్క తిడతారేమో బావా.
ఆ మదరండి అది ముసలి నస వదిలే. ఇక మీ అక్క ఏంటావా, అది వాడు 23వ సన్మానం చేయించుకుంటుంది. ఆ పనిలో బిజీగా ఉంటుంది.
ఓకే.
ఈ రోజున శ్రీమతి లక్ష్మి గారిని మన మధ్య సన్మానించుకోవటం మన అదృష్టం, ఈ ఊరి సుకృతం. ఈ సంగతి ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ బాగా తెలుసు. శ్రీమతి లక్ష్మి గారు సామాన్యమైన వ్యక్తి కాదు, అసమానమైన వ్యక్తి అని సగర్వంగా మనవి చేస్తున్నాను. ఏ ఒక్క రంగంలో విశేష కృషి జరిపినా మిగతా రంగాలు బాధపడతాయన్న ఉద్దేశంతో ఆవిడ ఏ రంగంలోనూ పాదం మోపలేదు. ఆవిడ 10వ క్లాస్ వరకు చదువుకున్నారు. కవిత్వం రాయలేరు, తప్పు లేకుండా గుణింతాలు కూడా రాయలేరని సభాముఖంగా సగర్వంగా మనవి చేస్తున్నాను.
ఆవిడకు చిత్రలేఖనం రాదు, ఇంటి ముందు ముగ్గులు కూడా వేయలేరని ఆనందంగా వెల్లడిస్తున్నాను. ఆవిడ పాడలేరు, కనీసం కూనిరాగం కూడా తీయలేరని సభాముఖంగా నివేదిస్తున్నాను. ఏ మనిషైనా వాడు ఎంతటి వెధవైనా ఎంతటి నికృష్టుడైనా సరే వాడికి ఏదో ఒక కళలో కొంతైనా ప్రవేశం ఉంటుంది. ఏ కళారాని కళాపోషకురాలు శ్రీమతి లక్ష్మి గారని నొక్కి ఒక్కాణిస్తూ ఆవిడ్ని సన్మానించుకోవడం మనకి ఆర్థికంగా ఎంతో లాభమని, క్షమించాలి ఉన్నమాట వచ్చేసింది, మనకి కళాపరంగా ఎంతో లాభదాయకమని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇప్పుడు శ్రీమతి లక్ష్మి గారికి సన్మాన కార్యక్రమం.
ఇంకో 100 ఇస్తే మరి 10 దండలు తెప్పిస్తా.
దీంతో 4100 ఇచ్చా.
మిగతా 900 రేపు ఇంటికి వచ్చి తీసుకుంటాను.
సరే సరే.
రండి. రామా, రావాలి. రండి. రామా, త్వరగా రండి.
Just chin up. Jaya, study. Okay. Hi, fantastic Jaya. Modelling లో you'll be number 1.
అచ్చా,
నిజం చెప్పాలంటే నీ ముందు పామల బోర్డర్ కూడా బలాదురు అనుకో.
Easy.
Hi, beautiful shape, beautiful body, the model queen of India.
రేపు నాకు ఈ కాపీస్ ఇవ్వాలి సురేష్.
Sure darling, sure.
వస్తాను, Bye.
Bye. Hi sweetie.
Hi, ఇక్కడున్నారండి?
మన కుటుంబం పరువు నడివీధిలో బయట తీసి నిలబడి ఉండటం చూసి నమ్మలేక కదల్లేక ఆగిపోయానమ్మా.
ఓహో, మళ్ళీ క్లాస్ మొదలు పెట్టారా?
ఓ పెళ్లి కాని పిల్ల చేయాల్సిన పనేనమ్మా ఇది.
చూడండి మిస్టర్ పార్థసారథి గారు, నేనేం చిన్నపిల్లను కాను. ఏది చెయ్యాలో ఏది చేయకూడదో నాకు బాగా తెలుసు. Don't waste your breath.
భగవంతుడా, ఆ ఇంటిని ఆ ఇంటి మనుషుల్ని నువ్వే కాపాడాలి.